హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు మన హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ wholesale showroom అయినటువంటి అర్బాజ్ టెక్స్టైల్లో అయితే ఉంది. ఇంతకుముందు వీడియో కూడా మీరు చూసే ఉంటారు. అండ్ ఇప్పుడు ఈ ఫ్లోర్ వచ్చేసి మనకి సూపర్ హోల్సేల్ అనమాట. ఎవరైతే business చేసే పర్పస్ క్వాంటిటీ క్వాంటిటీ కావాలి అనుకుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి పర్చేస్ చేయొచ్చు. ఈ ఫ్లోర్ ఇంతకుముందు కూడా చాలాసార్లు చూపించాను. ఇప్పుడు ఏంటంటే దసరా కాబట్టి చాలా కలెక్షన్ వచ్చింది. ఎంత క్వాంటిటీ అయినా కూడా తీసేసుకోవచ్చండి. అండ్ ఇంకా మినిమం బిల్ ఒకసారి నిషాన్ introduce చేద్దాం.
Five thousand. Hi madam, welcome to Arbaz Textile. Madam ఇక్కడ అండి మినిమం బిల్ ఫైవ్ థౌసండ్ ఉంది మేడం.
ఓకే,
ఈ సెక్షన్లో మీరు సెకండ్ అండ్ థర్డ్లో ఓన్లీ టూ సెక్షన్లో పర్చేస్ చేస్తే ఫిఫ్టీ థౌసండ్ ప్లస్కి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఓ
వన్ ల్యాక్ అబోవ్ అయితే పర్చేస్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది ఈ సెక్షన్స్కి.
ఇక్కడ ఈ సెక్షన్స్ మట్టి ఈ సూపర్ హోల్సేల్లో.
ఫస్ట్ ఫ్లోర్ది కాదు, just second and third floor
ఇంకొకటి ఇక్కడ సెట్ వైజ్గానే తీసుకోవాలి.
కంపల్సరీ సెట్ వైజ్ వస్తాయి మేడం. సెట్కి four to six eight twelve అలా ఉంటాయి madam.
Five percent G S T ఉంది, అదనమాట విషయం.
జిఎస్టీ ఉంటుంది మేడం, కంపల్సరీ జిఎస్టీ అయితే ఉంటుంది, మస్ట్ బిల్ ఉంటుంది మేడం.
ఫైవ్ థౌసండ్ అయితే మస్ట్ బిల్ చేయటం. మరి పండగ
బిల్లింగ్ అయితే సేమే ఉంది, జస్ట్ బండల్ వైజ్ వస్తాయి.
ఈ బిల్లింగ్ అంతా ఇదే సెక్షన్లో అవుతుంది.
అవును మేడం, ఇక్కడిది బిల్లింగ్ ఇక్కడే అవుతుంది, కింద బిల్ కిందనే అవుతుంది.
సో అదనమాట. అండ్ ఇంకా కలెక్షన్స్ చూపిద్దాం.
చూసేసుకుందాం మేడం. చాలా సూపర్ అయితే వచ్చింది దసరా స్పెషల్ కలెక్షన్ చాలా వచ్చింది మన దగ్గర. కొన్ని కలెక్షన్ చూసేసుకుందాం.
ఇప్పుడు సూపర్ హోల్సేల్ అని చెప్పాను కదండి, పండగ కాబట్టి ఫస్ట్ డిజైనర్ కొంచెం వర్క్ ఫ్యాన్సీ స్టైల్ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఈ శారీస్ మేడం, ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ మనకి stone work, original stone work ఉంటుంది మేడం. ఇది మంచిగా డిజిటల్ ప్రింట్తో చినాన్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఇది only fifteen ninety rupees sari price నుంచి వచ్చేసి మనం కట్టుకున్న తర్వాత సేమ్ లుక్ వచ్చేసింది మేడం, అంత మంచిగా వచ్చేసింది.
చిన్న
దీనికి బ్లౌజ్ కూడా మనకి లోపల ఉంటుంది.
అది కాదు, వీళ్ళు
ఇది రెడీమేడ్ బ్లౌజ్ మన దగ్గర అండి. చాలా మంది ఇది రెడీ టు బ్లౌజ్ అనుకోగలరు, కాదు. ఇది ఒక ప్యాటర్న్. ఇది కూడా మనకి మంచి original stone work, sixteen fifty rupees.
Fifteen fifty.
ఇది మనకి షిమ్మర్ ఫ్యాబ్రిక్. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి మేడం.
ఇప్పుడు ఇందులో సెట్ వైజ్ అయినా
అవును మేడం, ఈ సెక్షన్లో సెట్ వైజ్ ఉన్నాయి మేడం. మనం సూపర్ హోల్సేల్ సెక్షన్కి అయితే వచ్చాము.
సెట్ టు సెట్. అదే అదే ఎంత నీట్గా ఉంది చూసారా, సింగిల్ లైన్ స్టోన్.
ఇది నీట్గా చూడండి ఎంత బాగుంది, సూపర్గా ఉంది.
ఈ బ్లౌజ్ దీన్నే అనుకుంటా, ఇది దీని.
టూ థౌజండ్. అవును మేడం, ఈ బ్లౌజ్ దీనిది. శారీ అంతా ప్లెయిన్ వచ్చేసి హెవీ బ్లౌజ్ వచ్చేసింది, చూసుకోవచ్చు. ఈ సెక్షన్ మేడం అంతా మనకి ఇట్లా క్యాటలాగ్ పీసెస్, క్యాటలాగ్లో six pieces, four pieces, eight pieces
సో ఈ బండిల్స్ ఉన్నాయి కదా, ఇట్లా బండిల్ వైజ్గా తీసుకోవాలి. ఇప్పుడు ఈ చీర కార్నర్ది చూసాం కదండి, దాంట్లోది ఈ బండిల్
ఇట్లా కూడా ఉన్నాయి మేడం. ఇలా కూడా కొన్ని డిస్ప్లే ఉన్నాయి, చూడొచ్చు మీరు.
ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు దీంట్లో సెట్ ఉంటుందండి, ఎన్ని కలర్స్ ఉన్నాయి ఏంటని.
ఇదిగోండి, ఇది ఒక ప్యాటర్న్. ఇది కూడా ఎంత బాగుంది చూడండి మీరు. మంచి అంత సిల్వర్ వీవింగ్తో వచ్చేస్తుంది. ఇది ఒకటి మంచి వైలెట్, ఇవ్వండి ఎంత బాగున్నాయి డిజైన్స్ అయితే, చాలా సూపర్ మేడం. ఇప్పుడు వరకు అయితే నేను మార్కెట్లో కూడా ఈ ప్యాటర్న్ చూడలేను మేడం, ఎందుకంటే మన దగ్గర అయితే స్పెషల్ కొన్ని కలెక్షన్స్ అయితే మనం చేపించినాం కూడా ఇందులో.
ఓకే ఓకే, అందుకని బయట కనపడవు.
ఇది ఒక ప్యాటర్న్ చూడండి ఎంత బాగుంది.
బాగుంది కదా అసలు.
ఇది మనం యాక్చువల్లీ గాజుల్లో చూస్తాం ఈ డిజైన్, అంటే మనం సన్నగా వర్క్ చూడండి మల్టీ కలర్తో.
ఇంత సన్నగా వర్క్ చేయటం అనేది గ్రేట్. ప్రైస్ ఎంతో ఇది?
ఇది మేడం ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ.
బాగుందండి.
ఇది కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి మేడం ఇందులో కూడా చూసుకోవచ్చు. ఇదంతా క్యాటలాగ్ సెక్షన్ అండి మొత్తం. ఇవి శారీస్ మేడం. ఇది ఇదైతే జస్ట్ కొన్ని శాంపిల్స్ ఉన్నాయి మేడం. ఈ దీని నుంచి ఎక్కువ మన గోడౌన్లో ఉంటుంది.
ఆహా,
గోడౌన్లో కూడా చూద్దామండి. పార్సల్స్ అయితే డైలీ డైలీ మన దగ్గర hundred to two hundred parcels అయితే కంపల్సరీ దిగుతాయి మన దగ్గర. ఇదంతా మొత్తం వర్క్ సెక్షన్.
ఇట్లా నెక్.
ఇక్కడిది బిల్డింగ్ ఇక్కడే ఉంటుంది మేడం. అది కూడా చెప్పినాను, ఫిఫ్టీ థౌజండ్ అయితే five percent discount, one lakh above అయితే ten percent discount. Only super wholesale సెక్షన్లో మేడం. ఇంకా సూపర్ హోల్సేల్ సెక్షన్లో ఓన్లీ సెట్ వైజ్ వస్తాయి మేడం. ఎందుకంటే చాలా మంది స్టోర్కి విజిట్ చేసి కూడా ఇబ్బంది అయిపోతుంది, సింగిల్ పీసెస్ అడుగుతున్నారు వీడియో కాల్లో కూడా. కంపల్సరీ సెట్ వైజ్ వస్తాయి మేడం, అదొకటి గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే తర్వాత చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు ఈ ప్యాటర్న్స్ కింద లేవని.
ఆహాహా,
ఇది ఒక ప్యాటర్న్ మంచి ప్లెయిన్ టిష్యూ పైన మనకి మంచి బనారస్ బుట్టాస్ విత్ కట్ వర్క్, మొత్తం జరీ బార్డర్.
టిష్యూ కట్ వర్క్ అండి, నీట్గా ఉంది, బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ వచ్చేస్తుంది మేడం. ఇది లైట్ గ్రీనిష్ కలర్ ఉంటుంది.
పిస్తా గ్రీన్ ఫుల్ బుటా వచ్చింది మొత్తం చీర అంతా కూడా.
దీని బ్లౌజ్ మేడం ఈ విధంగా మనకి బ్లౌజ్ వచ్చేసింది చూసుకోవచ్చు.
బ్లౌజ్ కూడా చూస్తే
మనకి ఫ్యాబ్రిక్ కూడా ఇది జార్జెట్ పైన మంచి వర్క్ బ్లౌజ్. ఇది మనం ఈ బ్లౌజ్ చేయించాలంటే కంపల్సరీ థౌజండ్ రూపీస్ అయితే మనకి బ్లౌజ్కే అయిపోతాయి.
ఈజీగా పడుతుంది థౌజండ్ ఫిఫ్టీ.
ఇది మనం థౌజండ్ ఫిఫ్టీకి మంచి మంచి saris six ninety rupees, only six ninety.
ఇందులో ఇట్లా colours six ninety, six ninety only అండి.
Six నైంటీకి ఇంత మంచి శారీ అంటే మీరు డబల్ ప్రైస్ అంటే ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు.
ఎంత యా సేల్ చేయొచ్చు అంతే.
हाँ बोल दिए డిస్కౌంట్. అచ్చా ఆప్ కంటిన్యూ है. ఇట్లా సెట్స్ వస్తాయండి చూడండి.
ఓకే,
ఇది సెట్ అదే చెప్పినా కదండి, వన్ ల్యాక్ అబో అయితే ten percent, fifty thousand అయితే ఫైవ్ పర్సెంట్.
fifty thousand అయితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
ఈ సెక్షన్లో మనకి three sixty five days discount ఉంటుంది.
ఓకే, ఇంకా టిష్యూలో రకరకాల డిజైన్స్ ఉన్నాయి.
ఫుల్ ఉన్నాయి మేడం. మనం చూస్తూ ఉంటే కూడా మనం వీడియో కూడా చేసినాం అనుకోండి టూ డేస్ కూడా సరిపోవు, అంత కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
నిజంగా business చేసే వాళ్ళకైతే చాలా మంచి స్టోర్ అండి ఇక్కడ.
సముద్రం అంటారు చూడండి, అట్లా ఉంది ఇక్కడ.
ఆ సముద్రాన్ని మించి ఉంది, మహాసముద్రం అనాలి.
మస్తు కలెక్షన్స్ ఉన్నాయి మేడం.
అదే ఇలా చూడండి,
మేమే ఎప్పుడప్పుడు క్లాత్ డిజైన్ చెప్పడానికి ఆలోచన చేస్తాం, ఇది ఫ్యాబ్రిక్ ఏముంది, డిజైన్ ఏముంది, ప్యాటర్న్ ఏముంది అంటే ప్రతి దానికి రేట్ కూడా మనకు గుర్తు ఉండాలంటే కష్టం కదా మేడం.
అంటే డైలీ వస్తుంటాయి కదా చాలా రకాలు.
ఇది ప్యాటర్న్స్ మేడం. ఇది six pieces set only thousand fifty madam.
ఇది ఒక ప్యాటర్న్ చూస్తున్నామండి, మంచి శారీస్ అన్నమాట. ఇప్పుడు ఇది కూడా ఫుల్ నడుస్తుంది మేడం. దీని ప్రైస్ ఎంత madam? Only five thirty rupees.
Five thirty రూపీస్లో వస్తుందండి.
మనం హై నుంచి లోకి ఇస్తున్నాం మేడం. చూడండి పళ్ళు ఎంత బాగుంది పళ్ళు.
చీరంతా జరీ వీవింగ్తో బార్డర్, బ్లౌజ్ కూడా ఇలా ఉంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్.
ఇది set madam, eight pieces set వచ్చేస్తుంది.
okay.
చూడండి ఇవి అన్ని శారీస్ మేడం. ఇప్పుడు జస్ట్ స్టాక్ దిగింది, అది కూడా వాళ్ళు సెట్టింగ్ చేస్తున్నారు, ట్యాగింగ్ చేస్తున్నారు. ఇంకా ఫుల్ కలెక్షన్స్ ఉంది, చూసుకోవచ్చు మీరు. ప్రతి కాంట్రాస్ట్ పైన మీకు న్యూ కలెక్షన్స్ అయితే కనిపిస్తాయి. ఇదంతా న్యూ కలెక్షన్సే మేడం, సూపర్ ఉన్నాయి మేడం, చూసుకోవచ్చు మీరు. ఈ శారీస్
ఏదైనా సెట్ వైజ్గా తీసుకోవాలి. ఇలా సింగిల్ కలర్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
చాలా ఉన్నాయి మేడం, ఇవి డిస్ప్లేలో ఉంటాయి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ కూడా వచ్చి మీరు డిస్ప్లే సెలెక్షన్ చేసుకోవాల్సింది ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. Six thirty sari price range, five fifty, five fifty, four sixty.
Okay, five thirty.
ఇప్పుడు మనం ఒక శారీ చూసినాం కదా ఫైవ్ థర్టీలో, అదొక ప్యాటర్న్, ఇది కూడా same price five fifty range madam. అన్నీ మంచి ఫ్యాబ్రిక్స్ అండి. ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్ మన దగ్గర three sixty, all rates, all size అంటే ఆల్ ప్రైజెస్లో మంచి కలెక్షన్ మేడం. లో నుంచి హైకి అంటే మీరు మంచిగా ఇది మీకు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బిలోనే వచ్చేస్తాయి మేడం కొన్ని కలెక్షన్స్. చూడండి ఇలా ఇదంతా మనం ర్యాక్స్లో కూడా చూసుకోవచ్చు. ఇది కోటా, ఎంత బాగుంది చూడండి శారీ, కోటా ఫ్యాబ్రిక్ ఇది కూడా ఎంత బాగుంది, విత్ సాటన్ బార్డర్ వచ్చేసింది.
అవి క్వాంటిటీలో కావాలన్నా తీసుకోవచ్చు.
మంచి Kalamkari design with cow design madam.
బాగుంది కదా.
ఇది విత్ కౌ ప్రింట్ వచ్చేసింది చూసుకోవచ్చు.
బాగా ఇప్పుడు ట్రెండ్ కదా, సాఫ్ట్ ఉంది క్లాత్.
పళ్ళు విత్ కాంట్రాస్ట్ షేడ్తో వచ్చేసింది. అండ్ కింద బార్డర్ చూడండి మీరు, ఇక్కత్ బార్డర్,
ఇక్కత్ బార్డర్ అంటే పిచ్వాయి ప్రింట్స్, ఇక్కత్ అన్ని ఫ్యాన్సీగా కలిపేశారు.
న్యూ ప్యాటర్న్ కదా మేడం, ఇది ఒకటి డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట.
కాస్ట్
దీని ప్రైస్ కూడా madam only four hundred and ten rupees.
Four ten.
Four ten అంటే చూడండి ఎంత బాగుంది. ఈజీగా మీరు ఎయిట్ ఫిఫ్టీకి సేల్ చేసుకోవచ్చు సేల్ చేసిన వాళ్ళు.
అండ్ ఇక్కడ కట్ వర్క్లో వచ్చాయి చూసారా.
ఇది చాలా మంది ఇప్పుడు అడుగుతున్నారు ఒకటే కలర్ శారీస్. ఇది ఒక ప్యాటర్న్ మంచి ఫిగర్ డిజైన్తో విత్ కట్ వర్క్.
ఎల్లోలో ఎల్లోలో వచ్చిందండి.
ఈ కలర్ కాంబినేషన్ తక్కువ వస్తుంది అనమాట, ఎల్లో విత్ సీ బ్లూ.
నీట్గా ఉంది కదా.
అవును మేడం, చాలా ఫినిషింగ్ ఉంది. ఈ ప్రైస్ కూడా ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
బ్లౌజ్
ఇదే మీరు only five fifty range.
అంతేనా? Five fifty. So అట్లా క్వాంటిటీ కావాలన్నా కూడా మనం తీసుకోవచ్చు అండి.
మీకు ఇందులో ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అవైలబుల్గా ఉంటాయి మేడం. ఈ సెక్షన్ అంతా చూసుకోండి. ఇది కూడా మేడం చాలా మంది అడుగుతున్నారు పొలాటోన్, కానీ ఒకటే మొన్ననే ఒక కస్టమర్ ఫైవ్ హండ్రెడ్ శారీస్ తీసుకున్నారు ఈ ప్యాటర్న్.
చూసారా?
ఎంత బాగుంది. ఈ మేడంకి ఆర్డర్ పైన తెచ్చి ఇచ్చినామండి. ఫైవ్ హండ్రెడ్ శారీస్ అడిగింది మేడము. చాలా బాగున్నాయి ఇవి కూడా. మీకు చాలా మంది అడుగుతున్నారు కదా, తప్పకుండా ఇక్కడ ఈ స్టోర్కి విజిట్ చేసి మీరు తీసుకోవచ్చు. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ కూడా ఉంటాయి. కాదంటే మీరు టైం ఇచ్చినా కూడా ఆ టైంలో కూడా మీకు చేసి ఇవ్వగలుగుతాం అనమాట.
యా, జార్జెట్లో ఉన్నాయి డిజైన్స్ చాలానే ఉన్నాయి.
ఇది జార్జెట్ అనమాట. Only six fifty madam.
Six fifty జార్జెట్లో ఎంత బాగుందో చీర.
Six ఫిఫ్టీలోనే మంచి శారీస్ మేడం.
షిబోరిలో పళ్ళు వచ్చింది, బాగుంది చాలా.
షిబోరి స్టైల్ పళ్ళు, అంత మనకి మ్యాంగో జరీ వీవింగ్ ఉంటుంది విత్ బాన్ని డిజైన్.
బాందని బూట్ బుట్ట కాదు, డిజైనే అది.
అదే బాన్ని డిజైన్ అనమాట. బాన్ని అయితే three sixty five days running collection madam. ఇది blouse with contrast blouse madam.
Blouse contrast.
ఇది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు, అదిరిపోయింది. ఇందులో కలర్స్ మీకు సెట్కి ఫోర్ ఉండొచ్చు మేడం, సిక్స్ ఉండొచ్చు, ఎయిట్ ఉండొచ్చు. ఎలా అయితే సెట్స్ వస్తాయి అలానే సెట్ పర్చేస్ చేయాల్సింది ఉంటుంది.
Okay,
Only six fifty price range. Next madam కొన్ని కలెక్షన్స్ పైన కూడా చూద్దాం. మన దగ్గర బనారస్లో కూడా థర్డ్ ఫ్లోర్లో చాలా కలెక్షన్స్ అయితే వచ్చాయి, అది కూడా చూసుకుందాం.
ఇప్పుడు మనం పైన సెక్షన్లోకి వచ్చాం, సూపర్ హోల్సేల్లో.
బనారస్, అవును మేడం. ఈ సెక్షన్లో మనకి మంచి Banaras collection with catalogue collection ఉంటుంది మేడం. ఇది చూడండి, మంచి Kota sari, Kota checks, only seven ఫిఫ్టీలో.
సెవెన్ ఫిఫ్టీ
ఇది మనకి కోరా silk five ninety, five ninety అవును.
kora silk five ninety. ఇది ఫైవ్ నైంటీ కోట.
ఇది చూడండి కోటాలోనే సెవెన్ నైంటీ. ఇది కూడా సేమ్ చూసుకొని ఎంత బాగుంది, సెవెన్ నైంటీలోనే మేడం.
ఇవన్నీ సెవెన్ నైంటీ.
చాలా మంది కోటా కలెక్షన్స్ అడుగుతున్నారు మేడం.
ఇది ఎయిట్ ఫిఫ్టీ.
ఇది వామ్ మస్లిన్ సిల్క్, ఇది మనకి బనారసి సిల్క్, ఇది బెంగళూరు సిల్క్. కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి మేడం, అండ్ పేర్స్ కూడా చాలా ఉన్నాయి కలెక్షన్స్వి. చూడండి eight fifty thousand below saris అనమాట ఇవన్నీ. నెక్స్ట్ కౌంటర్ పైన మనం చూస్తున్నాం లెవెన్ ఫిఫ్టీ. ఇది కూడా same price eleven fifty, eleven ninety, eleven ninety, eleven fifty, eleven fifty. ఇది కూడా అన్ని న్యూ కలెక్షన్స్ మేడం. ఇవి కూడా బనారసీలోనే మంచి అంతా.
థౌజండ్ ఫిఫ్టీ. ఇంకా ఇవి చూసారా ఎంత హెవీగా గ్రాండ్గా ఉన్నాయో.
ఇప్పుడు మొత్తం ఫెస్టివల్ మేడం. ఇప్పుడు ఏంటంటే మనకి దసరా ప్లస్ దివాళీ టూ
అవును, కానీ డిజైన్స్ ఇప్పుడు బాగా వస్తాయి.
ఇప్పుడు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు అన్ని వెయిట్ చేస్తే అట్లా.
దసరా ముందు అందరు వెయిట్ చేస్తారు కదా, ఎంత బాగున్నాయి ఇవి. థౌజండ్ ఫిఫ్టీ అంట.
అవును మేడం, మీరు ఈజీగా టూ థౌజండ్కి సేల్ చేసుకోవచ్చు ఈ శారీస్కి. ఇలా అన్ని మంచి కలెక్షన్స్ మేడం ఇవంతా.
ఇలా
అన్ని కౌంటర్స్ పైన మేడం మంచి బనారస్ శారీస్ ఉన్నాయి చూడొచ్చు. ఇది ఎంత బాగుంది చూడండి, యూనిక్గా ఉంది పీస్.
ఇట్లా టిష్యూలో డిఫరెంట్ వచ్చింది. థర్టీన్ ఫిఫ్టీ.
అవును, చాలా సూపర్గా ఉంది.
ఇది వీవింగ్, మొత్తం వీవింగ్. ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీ.
ఇది చూడండి హైలైట్ ఉంది కదా మేడం, న్యూ కలెక్షన్.
మొత్తం గోల్డెన్.
నేనైతే ఇప్పుడే చూస్తున్నా మేడం, ఇన్ని వీడియోస్ చేసినా కానీ ఈ ప్యాటర్న్ ఇప్పుడే చూస్తున్నా. ఏంటంటే జస్ట్ నైట్ వచ్చిన స్టాక్, నైటే వచ్చింది స్టాక్, అందుకే ఇవాళ మనం వీడియో షూట్ అనేది చేస్తున్నాము.
ఇందాకే పెట్టారా? ఆహా ఆహా, ట్వెల్వ్ ఫిఫ్టీ.
సో న్యూ కలెక్షన్స్ ఇంకా మనకి
ఫుల్ మేడం, ఫుల్ ఫుల్ ఉన్నాయి. ఇప్పుడు మేము ఇన్ని శారీస్ చూస్తాం కదా, ఏమేమో కొనాలనిపిస్తుంది తెలుసా?
<laughs> ఏం కాదు, మీకు కొనాలనిపించినా పొద్దున ఒక వెరైటీ ఉంటుంది, నైట్ కల్లా ఇంకో పది ఉంటాయి.
ఇంట్లో చూస్తే శారీసే శారీస్. అది ఇంకా కొంటనే ఉంటే ఇంట్లో కూడా తిడతారు, మీరు ఏంది ఈ పిచ్చి షాపింగ్లు చేస్తూ ఉంటారు, ఎన్ని శారీస్ అని తిడతా ఉంటారు ఇంట్లో.
కానీ అట్లా టెంప్ట్ చేసే విధంగా ఉన్నాయి కదా.
ఎయిట్ ఫిఫ్టీలో చూడండి ఎంత బాగున్నాయి. ఈ శారీస్కి చూస్తే తీసుకోవాలనిపించదా మళ్ళా?
అసలు ఎయిట్ ఫిఫ్టీలో ఖచ్చితంగా అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఇట్లాంటివి ట్రెడిషనల్ అమ్మవారికి పెట్టుకోవాలన్నా ఇప్పుడు బాగుంటాయి.
ఫిల్ ఇప్పుడు అది ఎట్లయినా పెట్టి మనమే కట్టుకుంటాం, ఇంకా అది ఏముంటుంది, ఇంకా మంచి తీసుకోవాలి ఇంకా మంచి తీసుకోవాలి అనిపిస్తుంది.
సో కొంతమంది తొమ్మిది చీరలు కూడా తీసుకుంటారు, మంచి సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును,
ఎయిట్ ఫిఫ్టీ ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీ.
ఎంత బాగున్నాయి చూడండి. ఎయిట్ ఫిఫ్టీ అంటే ఈజీగా మీరు తీసుకోపోయి.
లైట్ వెయిట్ పట్టు స్టైల్,
అవును మేడం, చాలా బాగున్నాయి.
అంటే డిజైన్ అలా, కానీ
అలాగ అలగ్ డిజైన్, అలాగ అలగ్ కలర్స్, ప్యాటర్న్స్ మేడం.
క్లాత్ కూడా అట్లనే ఉంది.
ఇది ఓన్లీ యూనిఫామ్ కలర్ అని మేడం, ఇది just only single colour, single pieces. అంటే మీకు ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ ఉంటాయి అన్నమాట. Ten pieces, twelve pieces. ఇది కూడా అంతా బనారస్ సెక్షన్. ఈడ కూడా మనం కొన్ని మ్యానిక్యూన్కి అయితే కట్టించినాం, చూసుకోవచ్చు శారీస్ మంచి బనారస్.
ఇందాక చూసాం కదా అదే చీర ఇటువైపు చూసాం.
అవును, ఇవన్నీ అక్కడ డిస్ప్లే ఉంటాయి. ఈడ కూడా కొన్ని శాంపిల్స్ పెట్టామండి. నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇక్కడ కూడా మనకి అంతా బనారస్. ఈ సెక్షన్ కూడా అంతా బనారస్ శారీస్. ఈడ కూడా మనం కొన్ని డిస్ప్లే అయితే చేసాం, చూడొచ్చు మ్యానిక్యూన్కి డోలా సిల్క్ లో ఇలా మంచిగా ఇవంతా మంచి కలెక్షన్స్ మేడం. క్యాట్లాగ్ లో కూడా ఫుల్ అన్నమాట, చూసుకోవచ్చు.
క్యాట్లాగ్స్
క్యాట్లాగ్ లో కూడా ఫుల్ ప్యాటర్న్స్ వచ్చాయి,
ఇవి ఇంకా ఇట్లా ఆ సెట్ సెట్ బ్యాగ్ బ్యాగ్ లాగా ఇస్తారు మనకి.
ఫుల్ కలెక్షన్స్ క్యాట్లాగ్ లో కూడా చూడండి, మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి క్యాట్లాగ్ లో కూడా. ఫుల్ ట్రెండీ కలెక్షన్స్ అన్నమాట. టూ థర్టీ, త్రీ థర్టీ అన్ని రేంజెస్లో ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ టూ థర్టీ నుంచి ఉంటుంది క్యాట్లాగ్లో.
ఆహా,
కొన్ని క్యాట్లాగ్లో కూడా ఒక టూ త్రీ ఐటమ్ చేద్దాం, అది వీడియోలో మనం చూపిస్తున్నాం కొన్ని క్యాట్లాగ్స్. ఇలా ఇప్పుడు ఫుల్ నడుస్తున్న కలెక్షన్స్ ఇవి ఇప్పుడు నడుస్తున్నాయి కదా.
బాగుంది ఇది గ్రీన్.
ఇదంతా చూడండి, ఇది కూడా సిక్స్ సిక్స్టీ, ఎంత బాగుంది చూడండి శారీ. మనకి ఈ విధంగా బ్లౌజ్ వచ్చి మొత్తం శారీ ఈ లుక్. ఇది కూడా ఇది కూడా మనకి వర్క్ సెక్షన్ మేడం.
ఇక్కడ
కొన్ని వర్క్ శారీస్ కూడా ఉంటాయి ఈ సెక్షన్లో, ఇట్లా వర్క్ రెడీమేడ్ బ్లౌజ్తో. ఇదిగోండి ఎంత బాగుంది శారీ,
హై ఫ్యాన్సీ శారీస్ బ్లాక్ అండి, అదిరిపోయిన చీర.
ఎంత బాగుంది శారీ
అలాంటివి చాలా ఉన్నాయి. ఒక్కటి చూసి విత్ రెడీమేడ్ బ్లౌజా?
విత్ రెడీ టు బ్లౌజ్. అవును మేడం.
ఓకే, ఆహా, బ్లౌజ్
ప్రైస్ కూడా నమ్ముతారు ఎంత ఉంది, only twelve fifty.
Twelve ఫిఫ్టీయా?
అవును,
నిజంగా అండి షాక్ అయిపోవాలి.
మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలంటే ఈజీగా సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ అవుతాయి ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలి. ఇంకా ఫైవ్ హండ్రెడ్ వేసినామంటే శారీ వచ్చేస్తుంది మనకి.
శారీ విత్ బ్లౌజ్.
ఇదంతా వర్క్ సెక్షన్ మేడం, వర్క్ శారీస్లో.
కాకపోతే ఇక్కడ సెట్ తీసుకోవాలి అంతే కదా.
అవును మేడం, ఇదంతా మనం సెట్ వైజ్ తీసుకోవాల్సింది ఉంటుంది. మంచి జుమ్మిచ్చు శారీ ఇది చూడండి ఎంత బాగుంది, ఓన్లీ ఫోర్టీన్ నైంటీ అంట.
Fourteen ninety rupees.
ఇదే మనం చూస్తున్నాం కదా ఇన్స్టా ప్లేస్లో మంచిగా five twenty five two five three five అలా ఉన్నాయి మేడం. ఇది ఒక ప్యాటర్న్. ఇది కూడా జుమ్మి చూలని ఎంత బాగుంది చూడండి,
బాగుంది కదా ప్యాటర్న్ అంతా, నీట్ వర్క్ ఉంది. కలర్ కూడా పీచ్ కలర్.
హ్యాండ్ వర్క్తో మంచి స్మాల్ బార్డర్తో
ఇలా బ్లౌజ్ బాగుందండి. ఇది చూడండి ఇలా బ్లౌజ్
సూపర్ అండి. ఇవి కూడా మంచి కలర్స్ కాంబినేషన్ ఉన్నాయి మేడం. ప్రైస్ రేంజ్ కూడా only sixteen fifty. Colours designs కూడా ఫుల్ ఉన్నాయి మేడం, చూసుకోవచ్చు.
సిక్స్టీన్ ఫిఫ్టీ. ఓకే,
ఒక టూ త్రీ క్యాటలాగ్ ఐటమ్స్ కూడా చూద్దాం మేడం. క్యాటలాగ్ కూడా ఫుల్ కలెక్షన్స్ వచ్చాయి మన దగ్గర. ఇవి కూడా క్యాటలాగ్ పీసెస్ ఉన్నాయి మేడం, చూసుకోవచ్చు మీరు. మంచి కలెక్షన్స్ అన్నమాట. ఇలా ఎంత బాగుంది చూడండి sari, with digital print with tassel with pallu,
బాగుంది చీర. బ్లౌజ్ కూడా దీనికి ఫుల్ హెవీ బనారసి.
లైట్ వెయిట్గా. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బనారస్ స్టైల్ వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి only six fifty rupees madam. ఇందులో సెట్ ఇగోండి, ఇది ఒకటి కోటా,
ఇలా సెట్ తీసుకోవాలండి. కోటా డిజిటల్ ప్రింట్లో ఇలా టర్న్
సారీ
బార్డర్లో మిర్రర్స్ ఇచ్చారు చూసారా border.
ఇగోండి with digital print with mirror work border with zari border and with gap border style,
Okay,
only five seventy.
five seventy.
ఇగోండి ఇలా బంచ్ వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఈచ్ శారీ. చాలా మంది బంచ్ రేట్ అనుకుంటున్నారండి వీడియోలా, బంచ్ అనుకుంటున్నారు, వాళ్ళకి ఐడియా లేదు కదా.
అదే అదే తెలియక.
దాని వన్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా బాగుంది, బటర్ఫ్లై డిజైన్తో ఎంత బాగుంది చూడండి. మొత్తం ఫోటో ప్రింట్ డిజైన్ ఎలా ఉంటుంది అలా.
అలా ఉంది, చాలా బాగుంది. బటర్ఫ్లైస్ వచ్చాయి, చిన్న చిన్న లతలు పూలు అలాగా. కలర్ బాగుంది. ఓ మంచి కలర్ఫుల్ సూపర్ ఉంది, రెయిన్బో కలర్స్ లా ఉంది.
వావ్, బ్లౌజ్ సూపర్ ఉంది.
ఎంత కాస్ట్ అది?
దీని ప్రైస్ వచ్చేసి మేడం
క్యాట్లాగ్ ఇది
ఇది కూడా only five fifty rupees, five fifty.
five fifty rupees.
ఇది కూడా చూడండి సిక్స్ పీసెస్ క్యాటలాగ్ వచ్చేస్తుంది.
ఆ ప్రింట్ అంటే కలర్స్ మారుతుంటాయి.
మారుస్తాయి. ఇది ఇప్పుడు చూసాం కదా, ఇందులో కూడా కలర్స్ డిజైన్ మేడం.
ఇది ఇందాక చూసాం కదా.
ఇదంతా స్టాక్ ఇదే.
ఇంకో క్యాట్లాగ్ చీరండి,
శారీ అయితే సూపర్గా ఉంది మేడం. ఇది కలర్ అండ్ కాంబినేషన్ డిజైన్ అదిరిపోయింది చూడండి.
చాలా
పళ్ళు
సూపర్ ఉంది cloth.
all over sari pure georgette madam fabric. Fabric లో మనకి మంచి క్రషింగ్ వచ్చేసింది. ప్రైస్ నమ్ముతారా మీరు ఎంత ఉంది ఇది?
గెస్ చేయలేకపోతుంది.
Only five ninety.
Five ninety rupees అంటండి.
Five నైంటీకి ఇంత మంచి శారీస్ అంటే విత్ క్యాట్లాగ్ మేడం. ఇదే మీరు బయట కొనాలంటే థౌజండ్ ప్లస్ ఉంటుంది మేడం ఈ శారీస్. ఇదిగోండి, డిజైన్స్ కూడా అదిరిపోయినాయి. ఓన్లీ ఫైవ్ నైంటీకి సిక్స్ పీసెస్ అంటే one sari price five ninety,
five నైంటీకి six pieces కాదు, each one five ninety.
each one sari five ninety అంటే శారీ ఇంత బాగుంది, దాని గురించి చెప్పలేకపోతున్నా, ఇంత సూపర్గా ఉంది.
తడబడు అమ్మా.
చూడండి, ఇంకొకటి మంచి రాయల్ బ్లూ షేడ్తో చూస్తున్నాం with Kalamkari design, two side with shibori pattern అన్నమాట.
Shibori border.
ఇది మనం స్టార్టింగ్గా బ్లౌజ్ చూస్తున్నామండి.
మీ స్టోర్లో తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు పుట్టి అసలు కూర్చోవాల్సి వస్తుంది.
ఇది పళ్ళు పార్ట్.
ఓకే, ఇట్లా.
దీని price only four hundred and forty rupees.
Okay, టూ థర్టీ నుంచి స్టార్ట్ అవుతాయి కదా మనకి.
ఇది కూడా క్యాటలాగ్. అవును మేడం, టూ థర్టీ నుంచి ఉంటాయి. మనం ఒక టూ త్రీ ఐటమే చూస్తున్నాం క్యాటలాగ్లో. ఫోర్ సెవెంటీ ఇది.
ఇలా బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలండి మనం.
కంపల్సరీ సెట్ వైజ్ వస్తాయి మేడం, ఎందుకంటే చాలా మంది మళ్ళీ సింగిల్ పీసెస్కి ఫోన్ చేయగలరు, దానికోసం చెప్తున్నా. కంపల్సరీ ఇవి సెట్ వైజ్ వస్తాయి మేడం. దీని ప్రైస్ వచ్చేసి only four hundred and seventy rupees
మైకాల్లో వచ్చింది four seventy.
with mica print with cut work border.
Cut work ఇచ్చారా, అది స్పెషల్. అట్లా అయినా కూడా four seventy.
పళ్ళు with Kalamkari design, yellow and green shade.
Yellow colour cut work ఇచ్చారు చూడండి చీరలకి.
అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. ఈ విధంగా బ్లౌజ్. ఈ కాంబినేషన్ మనకు కావాలన్నా దొరకదు, ఇంత మంచి colour.
Yellow and green.
Only four hundred and seventy rupees ఈ శారీ. ఇదంతా క్యాటలాగ్ సెక్షన్ మేడం. ఇంకా మనం ఇంకా చూస్తూ ఉంటే మనది వీడియో అనేది లెంత్ అవుతుంది. ఇంకా తప్పకుండా మన స్టోర్కి విజిట్ చేయండి ఒకసారి. దసరా కలెక్షన్స్ అయితే మన దగ్గర చాలా వచ్చేసినాయి. ఇది క్యాటలాగ్ సెక్షన్, సూపర్ హోల్సేల్ సెక్షన్లో అయితే వచ్చినామండి. సెక్షన్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్. బిల్లింగ్ కూడా చెప్పేసినామండి మనము. వన్ ల్యాక్ అబోవ్ అయితే టెన్ పర్సెంట్, ఫిఫ్టీ థౌసండ్ అయితే five percent. Only second and third floor.
So చూసారు కదా వీడియో అయితే. ఇట్లా సూపర్ హోల్సేల్లో మీ business పర్పస్ ఎన్ని కావాలన్నా, థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ కావాలన్నా మీరు తీసేసుకోవచ్చండి. ఒకసారి అయితే విజిట్ చేసేసేయండి. ప్రతిరోజు బండిల్స్ ఓపెన్ చేస్తూనే ఉంటారు, వెరైటీస్ అయితే వస్తూనే ఉంటాయి. Thank you so much Nisha. And ఈ వీడియో అయితే మీలో చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.